ఒకవైపు తుఫాను వచ్చిన ప్రతిసారి పదుల సంఖ్యలో ఇళ్లు సముద్ర గర్భంలో కలిసిపోతుంటే, మరోవైపు ప్రతి సంవత్సరం లాగే ఆనవాయితీగా సముద్ర తీరంలో బంగారం కోసం వేట సాగిస్తూ ఉంటారు ఇక్కడ మత్స్యకారులు. కాకినాడ జిల్లా కొత్తపల్లి మండలం ఉప్పాడ తీర ప్రాంతంలో తుఫాన్లు, అల్పపీడనాలు ఏర్పడిన సందర్భాల్లో సముద్రం ఉప్పొంగి అల్లకల్లోలంగా మారినప్పుడల్లా తీర ప్రాంతాలకు చెందిన మత్స్యకారుల పిల్లలు, పెద్దలు బంగారు రజను కోసం వెతుకులాట ప్రారంభిస్తారు. మత్స్యకారులు ఒక్కరికొక్కరు ఒక్కొక్క దువ్వెన పట్టుకుని కెరటాల ఒడ్డుకొచ్చి లోపలకు వెళ్లిన సమయంలో ఇసుకపై దువ్వెనతో గీస్తారు. ఇలా గీకడం ద్వారా ఇసుక లోపల నుంచి మిణుకు మిణుకుమంటూ చిన్న చిన్న బంగారు రజను మత్స్యకారుల కంట పడుతుంది. దీంతో మళ్లీ సముద్రంలో కెరటం ఒడ్డుకొచ్చేలోపు ఆ ఇసుకను ప్లాస్టిక్ ట్రేలోకి తీస్తారు. ఇలా ఒడ్డున ఉన్న ప్రతి ఒక్కరూ ఎంతో కొంత బంగారు రజను దక్కించుకుంటూ ఉంటారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక్కొక్కరు కనీసం 500 రూపాయల నుంచి 800 రూపాయల విలువైన బంగారు రజను సేకరిస్తామని మత్స్యకారులు చెబుతున్నారు. పూర్వకాలం ఇక్కడ మహానగరం ఉండేదని, అప్పట్లో సముద్రం ఉప్పొంగి నగరం సముద్ర గర్భంలో కలిసిపోయిందని, సముద్రం అల్లకల్లోలంగా మారినప్పుడల్లా ఇసుకలో ఉన్న బంగారు ముక్కలు ఇసుక రాపిడికి రజనుగా మారి ఒడ్డుకు చేరుతుందనే కథను మరికొందరు మత్స్యకారులు చెప్తుంటారు. ఏదేమైనా కాకినాడ కొత్తపల్లి ఉప్పాడ తీర ప్రాంతంలో పెద్ద ఎత్తున గుమిగూడి బంగారం ముక్కల కోసం మత్స్యకారులు జల్లెడ పడుతున్నారు. ఉప్పాడ సముద్ర తీరంలో తుఫాన్ల సమయంలో స్థానిక మత్స్యకారులు, గ్రామస్తుల్లో చాలా మంది ఇలా ఇసుకలో శ్రద్ధగా వెతుకుతూ కనిపిస్తుంటారు. వీరు బంగారం కోసం రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు గ్రూపులుగా తీరంలో దువ్వెనలతో ఇసుకపై గీస్తూ ఉంటారు. అకస్మాత్తుగా ఇసుక రేణువుల మధ్య ఏదైనా మెరిస్తే వెంటనే దానిని నిశితంగా పరిశీలించి బంగారమని నిర్ధారణకొస్తే దాన్ని అలాగే చేతి వేళ్లతో గట్టిగా పట్టుకుని మళ్లీ అక్కడే మరింత హుషారుగా దువ్వెనతో గీస్తుంటారు. పూర్వకాలం నుంచి ఇక్కడ బంగారం దొరుకుతుంది. కొన్నిసార్లు బంగారు ఆభరణాలు దొరుకుతాయి. కానీ బంగారు రజను మాత్రం తుఫాను సమయాల్లోనే దొరుకుతుంది. అందుకే ఇప్పుడు మేము ఇసుకను గీయటానికి సులభంగా ఉండే దువ్వెనలను ఉపయోగించి ఇసుకలో గాలిస్తూ ఉంటాం. మా ముత్తాతలు వాళ్ళ తాతల కాలం నుంచి కూడా బంగారం వేట సాగుతుంది. చేపల వేట లేని సమయాల్లో మా కుటుంబాలకు ఇది కూడా ఒక ఆదాయ మార్గమే అని అప్పటికే దొరికిన బంగారు రేణువులను చేతిలో గట్టిగా పట్టుకుని చెప్తారు స్థానిక మత్స్యకారులు. తుఫాన్ల సమయంలో సముద్రంలోకి దిగవద్దని, తీరంలో ఉండటం ప్రమాదకరమని గ్రామ పెద్దలు, పోలీసులు, ఇతర అధికారులు హెచ్చరిస్తుంటారు. అయితే ఈ గ్రామస్తులు అప్పుడు ఎవరి మాట వినరు. అల్పపీడనం మొదలు తుఫాను వచ్చే సూచనలు కనిపించగానే, అంటే తీరంలో ఆటుపోట్లు ఎక్కువగా ఉంటే చాలు, దువ్వెనలు పట్టుకుని తీరంలో బంగారం వేట కొనసాగిస్తుంటారు. ఇక్కడ జనం చెప్పే బంగారం కథలో ఎంత నిజమున్నదన్న సంగతి పక్కన పెడితే, తుఫాన్లు, అల్పపీడనాలు ఏర్పడే సమయంలో జనానికి బంగారం రచన దొరకటం మాత్రం నిజమంటారు ఇలా బంగారాన్ని దక్కించుకున్నవారు.